Friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు నేను చేసిన వర్క్ అండి. ఈరోజు ఇటువైపులో ఉన్న బ్రహ్మకమలాలన్నీ ప్లాంట్స్ అన్నీ సెట్ చేశానండి. అటు నుండి చూపిస్తాను మధ్యలో. ఈరోజు అంతా కొంత కొంత మట్టుకు అంతా నీట్గా చేశానండి. ఇటువైపు కూడా ఒక రెండు సెట్స్ పెట్టానండి వీటిని. వెనక వెనక సైడ్ ఏమో వావ్ స్నేక్ క్లోవర్ ప్లాంట్లో నుండి ఇదిగో ఫ్లవర్ అండి, ఎంత బాగా వచ్చింది చూడండి. ఫస్ట్ టైం అండి, ఎంత బాగుందో ఫ్లవర్. ఇలా రావాలంటారు కలబంద మొక్కలో నుండి అయినా ఈ స్నేక్ ఫ్లవర్ ప్లాంట్ మొక్కలని దగ్గరికి వెళ్ళి చూపించు. ఇలా ఫ్లవర్ వస్తే మంచిది అంటారండి, ఇంటికి మంచిది అంటారు. కలబందలో కూడా రావాలండి మొక్కలు. ఇలా మొగ్గలు అనే మొగ్గలతో ఉన్న కొమ్మ పువ్వులు వచ్చాయండి. ఇదిగో ఇక్కడ వైపు ఇలా మూడు సెట్లు సెట్ చేశానండి. వెనక వెనక వైపు ఏమో స్నేక్ ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి ఇవన్నీ. ఆ తర్వాత ఇటువైపు చేశానండి. ఇటువైపు అలాగే ఉంచాను, కొన్ని కొన్ని చిన్న మొక్కలు ఉన్నాయి కదా. ఇది ఇంకో త్రీ మంత్స్ పడుతుందండి ఇవి వీటిని సెట్ చేయడానికి. ఇదిగో ఇటువైపు అన్నీ పెట్టానండి. ఇవన్నీ కలర్స్ ఇవి ఒక దగ్గర నుండి ప్రాపగేట్ చేశానండి, ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరకు సెట్ చేశాను ఈరోజు. ఇంకా చాలా ఉన్నాయి కానీ ప్లేస్ సరిపోవట్లేదు, అందుకే వాటిని ఆపేశానండి. చూపిస్తాను. ఆ లైన్ అంతా అదేనండి. ఇలా అక్కడ వరకు అటువైపు నుండి వచ్చే ఈ లైన్ మొత్తము అన్ని కలర్స్వే అండి. అటు అటు ఇటువైపు నుండి వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బకెట్ల వరకు అన్ని కలర్స్ అండి అవి. ఇక మిగతా ఇందులో కలర్స్ ఉంటాయి, కాకపోతే అవి సపరేట్ పెట్టానండి. అవి ఇప్పుడు ఈ మధ్యనే చేశాను కాబట్టి ఇక్కడ వరకు అండి. ఇది నైట్లో చేసి మొన్న చేశాను పెట్టాను కదండి. ఇదిగో ఎంత పెద్దగా ఉందండి ఇది. అసలు మెయిన్ దీని పువ్వులు రావడం కోసం చూస్తున్నా చూస్తున్నానండి. వీటి అయితే ఇంకా రాలేదు, కానీ ట్రై చేస్తున్నాను వీటిని వీటి కోసం. ఇంకా పువ్వులు రావడానికి కావాల్సిన ఫర్టిలైజర్ ఇచ్చామంటే ఇంత పెద్దగా అయినా మొక్క కదండి. ఇప్పుడు ఇది one and half year one year దాకా ఉందండి ఈ మొక్క. ఇవి ఇవి అయితే మొన్న చేశాను కదండి. మొత్తం మీద బ్రహ్మకమలాలు అన్నీ సెట్ అయినాయండి, చాలా బాగా సెట్ అయినాయి. ఇది ఫస్ట్ లైన్, ఇది ఇదిగో ఈ సెకండ్ లైన్లోనండి ఇదిగో బ్రహ్మకమలం వస్తుందండి. ఈ రోజు నైట్లో పూస్తుందండి ఇది. ఇదిగోనండి నైట్లో పూస్తుందండి. అది విప్పుకుంటుంటేనే స్మెల్ వస్తుందండి.
మొత్తం మీద అటువైపు ఇటువైపు సెట్ చేయను. ఇటువైపు కూడా మొత్తం కంప్లీట్గా సెట్ చేశానండి. ఇదిగో ఎంత బాగా ఇలా కనబడుతుందో చూడండి. ఇదిగో ఈ విధంగా సెట్ చేస్తే చక్కగా ఇంత హైట్లో కనబడతాయండి, లేదంటే ఇలా కింద పడిపోతాయి ఇవి. అందుకే ఇవన్నీ ఇలా సెట్ చేసే చేయాల్సి వచ్చిందండి. అంటే లీవ్స్ అన్నీ ఇలా కింద పడిపోయేసి ఎక్కడో కనబడుతుంటాయి. ఇప్పుడు ఎంత అందంగా ఒక తొట్టులో పెట్టామంటే ఇవి అందంగా మనల్ని చూస్తున్నట్టు, మనం వాటిని పువ్వుల్ని చూస్తున్నట్టు ఎంత బాగా కనబడుతున్నాయండి అక్కడ వరకు. ఇది ఇది సరస్వతి మొక్కనండి. ఇది ఇది అఖండ సరస్వతి మొక్క. ఇది చాలా పెద్దగా వస్తాయండి లీవ్స్ అవి. మొత్తం మీద ఇక్కడ వరకు కంప్లీట్ చేశానండి. సో ఇటువైపు అటువైపు అక్కడున్న కార్నర్ మొత్తం కంప్లీట్గా బ్రహ్మకమలాలు అన్నీ సెట్ చేశానండి. ఇదిగోనండి ఇక్కడ కూడా ఉంది. ఈ రోజే విచ్చుకుంటాయండి. కింద ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు చూసారా నీట్గా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎంత నీట్గా ఉంది చూడండి. ఇప్పుడు మనం ఎక్కడైనా లీఫ్ ఉందనుకో, కింద పడుతున్నట్టు కనిపించింది అనుకో, మనం ఇలా కరెక్ట్గా సెట్ చేయొచ్చు. ఆ మధ్య మధ్యన ఇందులో సరస్వతి ప్లాంట్స్ ఉన్నాయండి. ఈ ఫ్లవర్ అయితే ఎంత బాగా వస్తుందో, చాలా పెద్దగా వస్తుందండి ఇది. మొగ్గ ఇంత పెద్దగా ఉంది అంటే అది ఖచ్చితంగా ఇలా కరెక్ట్గా ఈ షేప్లో వస్తుందండి. అదే ఆ ఫ్లవర్ మట్టుకు, అది ఇది రెండు మొక్కలు మట్టుకు చాలా బాగా వస్తాయండి. ఇంకొక సెట్టింగ్ ఇక్కడ కూడా చేశానండి. ఇక్కడ కూడా పెట్టాను కదా, ఇంకా ప్లేస్ అడ్జస్ట్మెంట్ చేసి ఇంకా పెట్టానండి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒక సెట్ పెట్టానండి. మిగతావన్నీ కొన్ని హ్యాంగింగ్ పార్ట్స్లో పెట్టానండి. ఫ్లవర్స్ వచ్చేవి అటు వెనక వైపు ఉంది, అదొక పాట్, అటువైపు ఒకటి ఉంది చూడండి. అవన్నీ అక్కడక్కడ హ్యాంగింగ్ పార్ట్స్లో కూడా పెట్టానండి. ఇది ఫ్రెండ్స్, చిన్న లీఫ్ దీన్ని ప్రాపగేషన్ చేస్తే ఇది ఎంత బాగా వచ్చింది చూడండి. ఇవి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. మనం తర్వాత వాటిని మళ్ళీ మనం ఆకులుగా తీసేసి లీవ్స్గా తీసేసి మళ్ళీ రీపాటింగ్ చేసుకోవచ్చండి. ఇదిగో ఇటువైపు నుండి చూసి ఎంత బాగా అనిపిస్తుందోనండి. ఇక్కడ ఎంత బాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉందండి. నాకైతే చాలా రోజుల కల ఈ విధంగా వీటిని నేను సెట్ చేసుకోవాలని చాలా సంతోషంగా ఉందండి, హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా హ్యాపీనెస్ మీ అందరితో పంచుకున్నాను. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.